Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలకు సీఎం రేవంత్ రెడ్డి గారు మరొక శుభార్తను అయితే తీసుకొచ్చారండి. ఇక ఈరోజు రైతుల ఖాతాల్లోకి రైతు బంధు సాయం కింద ఇన్ని ఎకరాల వారికి డబ్బులు జమ అవుతున్నాయని మన సీఎం రేవంత్ రెడ్డి గారే స్వయంగా కీలక ప్రకటన అయితే చేశారు. ఇక ఈరోజు ముందుగా ఏ జిల్లాల వారికి డబ్బులు జమ అవుతుంది, ఎన్ని ఎకరాల వారికి రైతు బంధు సాయాన్ని అయితే జమ చేస్తున్నారు, ఇంతవరకు కూడా డబ్బులు జమ కాని రైతులు ఏం చేయాలి అనే వివరాలన్నీ కూడా తెలియజేస్తాను. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన కూడా నొక్కండి. ఇక వివరాల్లో కనుక వెళ్ళినట్లయితే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత కలిగినటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా మన సీఎం రేవంత్ రెడ్డి గారు గతంలో ఉన్నటువంటి రైతు బంధు పథకాన్ని కొనసాగిస్తూ ఆదేశాలు అయితే జారీ చేశారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా మనకు రైతు బంధు సాయం కింద ఎకరానికి ఐదు వేల రూపాయల చొప్పున అయితే రైతు బంధు సాయం అయితే అందుతూ ఉంది. ఇక ఇప్పటి వరకు చూసుకుంటే దాదాపు పదమూడు ఎకరాల వరకు కూడా పూర్తి స్థాయిలో డబ్బులు జమ అయిందని తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ప్రకటించారు. ఇక ఈరోజు చూసుకుంటే మనకు పద్నాలుగు ఎకరాల వారికి రైతు బంధు సాయాన్ని అందించనున్నట్లు సీఎం గారు కీలక ప్రకటన చేశారు. ఇంకా ఎవరికైనా డబ్బులు జమ కాకుండా ఉంటే ఒకసారి మీ యొక్క బ్యాంకు ఖాతాకు ఆధారు, ఫోన్ నెంబర్ లింక్ అయ్యిందో లేదో చెక్ చేసుకోవాలని, ఒకవేళ అన్నీ కూడా కరెక్ట్గా ఉండి డబ్బులు పడకపోతే ఎవరు కూడా కంగారు పడాల్సిన అవసరం అయితే లేదని, తప్పకుండా అర్హత ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా మనకు డబ్బులు జమ చేస్తామని సీఎం రేవంత్ రెడ్డి గారు తెలియజేశారు. ఇక ఈరోజు చూసుకుంటే మనకు పద్నాలుగు ఎకరాల ఎవరైతే కలిగి ఉన్నారో భూములు వారందరికీ కూడా డబ్బులు జమ అవుతుందని సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే తెలియజేస్తారు. ఇది తాజాగా రైతు బంధుకు సంబంధించి వచ్చిన అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి.